తేదీ ఐదు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. ఈ రోజున ఏ ఏ కోడి పుంజు రంగులు పందెంలో విజయం సాధించును, నక్షత్ర ప్రభావం ఏ దిశలో మరియు జీర్ణస్థితి కొరత గురించి మనం కుక్కటి శాస్త్రంలో తెలుసుకుందాం. శుక్రవారం శ్రావణ నక్షత్రం. ఈ వీడియో యొక్క ప్రధాన లక్ష్యం సంస్కృతిని పరిచయం చేయడం, జూదానికి కాదు. శ్రావణ నక్షత్రం నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం పది గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి ఐదు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం పదకొండు గంటల పది నిమిషాల వరకు. గెలుపు అపజయం. గోధుమ రంగు డేగ కాకిని, కోడి కాకి డేగ మరియు పింగళాని, తెల్ల నెమలి నల్ల నెమలి మీద విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. ఈ రోజు ఏ దిశలో కోడి పుంజును పందెమును వదలాలి? శుక్రవారం రోజు ఉత్తర దిశలో కోడి పుంజును పందెమును వదలటం వల్ల ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. మొదటి జాము ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు రంగు కోడి డేగ. కోడి డేగ విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, నెమిలి పింగళ మీద ఎనభై శాతం వరకు, కాకి నెమిలి మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి కక్కిరాయి విజయం తొంభై ఐదు శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, నెమిలి పింగళ మీద ఎనభై శాతం వరకు, కాకి నెమిలి మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. డేగ విజయం తొంభై శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, పింగళ మీద ఎనభై శాతం వరకు, కాకి నెమిలి మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కోడి డేగ. కోడి డేగ అంటే కోడి రసంగులు కూడా కోడి డేగలకు వస్తాయి, పశ్చిమగల సీతువాలు కోడి డేగలకు వస్తాయి, అదేవిధంగా కోడి డేగగా పోట్లాడే అబ్రాసులు కూడా కోడి డేగలుగా వస్తాయి. ఈ ఇన్ని రకాల కోడి పుంజులు కూడా కోడి డేగలకు వస్తాయి. కోడి డేగ అంటే ఎలా ఉండాలంటే తెల్ల కాళ్ళు, ఎదర బోర మీద డేగ గోడు, మెడలో కోడి చూపు, రెక్కల్లో కోడి చూపు ఎక్కువ పరిమాణంలో ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. అప్పుడే ఇవి కోడి డేగలో మనం వినియోగించుకో. కక్కిరాయి. ఈ కక్కిరాయిని వచ్చేసి ఏంటంటే ఎదర డేగ గౌడు, మెడలో కోడి చూపు, రెక్కల్లో కోడి చూపు, తోకలో కోడి చూపు ఉండాలి. ఎదర గౌ బోర మీద డేగ గౌడు అనేది కంపల్సరీగా ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. అప్పుడే వీటిని వినియోగించుకోవాలి. ఏ మాత్రం నెమిలి నెమిలి గౌడు అనేది ఉంటే అది డేగ పింగళ పందాల్లో మాత్రమే వినియోగించుకోవాలి. రెండో జాము ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు రంగు కాకినెమిలి. కాకినెమిలి విజయం తొంభై శాతం, కోడి డేగ మీద తొంభై శాతం వరకు, కోడి పింగళ మీద ఎనభై శాతం వరకు, పింగళ మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కాకి విజయం తొంభై శాతం, కోడి పింగళ మీద ఎనభై శాతం వరకు, పింగళ మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కాకినెమిలి. కాకినెమిలి పందెంలో అబ్రాసులు కూడా విజయాలు సాధిస్తాయి. అబ్రాసులు కూడా విజయాలు సాధిస్తే అబ్రాసు అబ్రాసు రంగులో ఉండే కాకినెముళ్ళు కూడా ఈ పందెంలో వినియోగించుకోవచ్చు. అదేవిధంగా కాకినెముళ్ళను కూడా వినియోగించుకోవచ్చు. మరియు అదేవిధంగా నల్లకట్టు రసంగులు కూడా కాకినెములుగా పోట్లాడతాయి, వాటిని కూడా వినియోగించుకోవచ్చు. నల్లకాళ్ళు, ఎదర బోర మీద నలుపు, మెడలో నలుపు, రెక్కల్లో నలుపు, ఇక్కడ కూడా కోడిచూపు అనేది లేని కాకినెముళ్ళు ఈ పందెంలో వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. అబ్రాసులను కూడా వినియోగించుకోవచ్చు. అదేవిధంగా నల్లకట్టు రసంగులు కూడా కాకినెములుగా వస్తాయి, వాటిని కూడా వినియోగించుకోవచ్చు.
మూడో జాము ఉదయం పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు రంగు కోడి కోడి పింగళాలు సాధ్యమైనంత వరకు ఈ సీతువాలను అంతగా వినియోగించుకోకూడదు. సీతువాలు వినియోగించుకోవచ్చు, కానీ సీతువాలంతా విజయాలకి అంత అనుకూలంగా ఉండవు. కోడి సీతువ విజయం తొంభై తొమ్మిది శాతం, కటిక కాకి నెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి కాకి నెమలి అంటే ఎదర పిచ్చుకు కూడా లేకపోతే పింగళ బరక అనేది కంపల్సరీగా ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. మెడలో కోడి చూపు, రెక్కల్లో కోడి చూపు ఉంటే ఎదర బోర మీద పింగళ పింగళ గోడ వల్ల పింగళ మెడలో కోడి చూపు ఉండటం వల్ల కోడి పింగళ పందాల్లో వీటిని వినియోగించుకోవచ్చు. కటిక కాకి నెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కోడి పింగళ విజయం తొంభై తొమ్మిది శాతం, కటిక కాకి నెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కోడి కాకి విజయం తొంభై శాతం, కటిక కాకి నెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కోడి డేగ విజయం డెబ్బై ఐదు శాతం, కాకి నెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. ముఖ్యంగా ముసుగు రంగులో వచ్చేసి తెల్ల కక్కిరాయలు మరియు గేరువాలు అని అంటారు. మనం వేరే ఛానల్లో కోడి కింద వాటిని వినియోగించడం అని చూపించాము. గేరువాలు మరియు కాకినెమల్లో కోడి చూపులు, కోడి పచ్చకాకులు కూడా ఈ పందాల్లో వినియోగించుకోవచ్చు. కోడి పింగళ పందాల్లో వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కోడిగా ఎక్కువగా పోట్లాడే కోడి పుంజులను ఈ పందెంలో వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. ఈ పందెంలో ఎక్కువగా అపజయం పాలయ్యేవి ఏంటంటే డేగలు అపజయం పాలవటానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. నాలుగో జాము మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు రంగు కాకిడేగ. కాకిడేగ పందెంలో కాకిడేగలు విజయాలు అంతగా సాధించట్లేదు. కాకిడేగల్లో కోడి చూపు లేకపోతే అవి కోడి కాకులుగా పోట్లాడటానికి అవకాశాలు ఉంటాయి. అవే కేవలం విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కోడి నెమలి మీద తొంభై తొమ్మిది శాతం వరకు, కోడి డేగ మీద ఎనభై శాతం వరకు, కాకి నెమలి మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. డేగ విజయం తొంభై శాతం, కోడి నెమలి మీద తొంభై శాతం వరకు, కోడి డేగ మీద డెబ్బై శాతం వరకు, కాకి నెమలి మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కాకి విజయం ఎనభై శాతం, కోడి నెమలి మీద ఎనభై శాతం వరకు, కోడి డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి.
ముసుగు రంగు కాకిడేగలో కోడి చూపున్న కాకిడేగలను మాత్రమే వినియోగించుకోవాలి. ఏమాత్రం ఎర్ర గౌడున్న కాకిడేగలు అంతగా విజయాలు సాధించవు. ఏదైతే అపజయం పాలవుతాయో కోడి నెమిలి వీటి మీద అయితే ఎదర డేగ గౌడు ఉన్నా సరే కంపల్సరీగా విజయాలు సాధిస్తాయి. కానీ కాకిడేగలో కోడి చూపు అంటే కోడి కాకులుగా వచ్చే కోడి పుంజుల మీద కాకిడేగలు అంతగా విజయాలు సాధించట్లేదు. ఇది మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. ఐదో జాము సాయంత్రం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు రంగు నెమిలి పింగళ. ఈ నెమిలి పింగళాలు వచ్చేసిందంటే కేవలం కాకి నెమిలి పింగళాలు అంటే ఈ ఫోటోలో చూపిస్తున్న కాకి నెమిలి పింగళాలను మాత్రమే వినియోగించుకోవాలి. మిగతా రంగు పింగళాలను వినియోగించుకోవడం వల్ల అపజయం పాలవడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. తెల్ల నెమిలి పింగళాలను వినియోగించుకోకూడదు. ఎంత ఎంత కదలికలు ఉన్నా సరే తెల్ల నెమిలి పింగళ కాకి నెమిలి పింగళ మీద అపజయం పాలవటానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మీరు నెమిలి పింగళ పందెంలో మీరు గమనించుకోవాల్సింది ఏంటంటే ఎప్పుడైతే నాలుగు ఐదు జాముల్లో మనం ఈ నెమిలి పింగళ పందెం వస్తుందో ఆ టైంలో వచ్చేసి కేవలం కాకి నెమిలి పింగళాలు మాత్రమే వినియోగించుకోవాలి. తెల్ల నెమిలి పింగళాలు అంతగా వినియోగించుకోకూడదు. కాకి మీద తొంభై శాతం వరకు, కోడి డేగ మీద ఎనభై శాతం వరకు, కోడి కాకి మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉంటాయి. నెమిలి పింగళ విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, కోడి డేగ మీద ఎనభై శాతం వరకు, కోడి నెమిలి కోడి కాకి మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. పింగళ విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, కోడి డేగ మీద ఎనభై శాతం వరకు, కోడి కాకి మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. పింగళ విజయం తొంభై శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, కోడి డేగ మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు నెమిలి పింగళ పందెం పందాల్లో కేవలం తెల్ల నెమిలి పింగళ కన్నా కూడా కాకి నెమిలి పింగళాలు విజయాలు సాధిస్తాయి. కాబట్టి తెల్ల నెమిలి పింగళాలను అంతగా వినియోగించుకోకూడదు. కాకి నెమిలి పింగళాలే ఎక్కువగా విజయాలు సాధిస్తాయి. కాబట్టి కాకి నెమిలి పింగళాలు మీరు వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. ఈరోజు ఈ కోడిపుంజు యొక్క జీర్ణశక్తి కొరత ఉంటుంది. పింగళ.